రహస్య పాపాలు ఏది కూడా మన దగ్గర లేకుండా ఒప్పుకొని పాపాన్ని పూర్తిగా ద్వేషించండి. వ్యసనాన్ని పూర్తిగా ద్వేషించండి. నిజంగా అది వద్దనండి. నువ్వేదైతే చేస్తున్నావో దాన్ని విషయమే పశ్చాత్తాపడండి. అంతరంగంలో దాని గురించిన ఇష్టపడొద్దు. దాన్ని ఏ పాపమైతే ఒప్పుకోరో ఆ పాపం పెరిగిద్ది, పాపం పరిపక్వమవుతుంది, పెరుగుదల ఎక్కువ. అతిక్రమాలు దాచిపెట్టుకోకూడదు. అలానే వాక్యాలని అలాగే ప్రార్థనలు చేస్తుంటే ఎదుగు బొదుగు ఉండదు, వర్ధిల్లటం అనేది ఉండదు. కాబట్టి నీవు వాటిని విడిచిపెట్టాల. ఆ పాపము చేస్తూ ప్రార్థన చేయడం ద్వారా నీకు ముసలితనం పింఛనొచ్చేదాకా నీకు ప్రతిఫలం రాదు. కాబట్టి ఆ పాపాన్ని దయచేసి ద్వేషించండి. వద్దు ప్రభు, నేను జయించలేకపోతున్నాను, దయచేసి ఈ పాపాన్ని కడిగివేయండి. ప్రార్థన చేయలేకపోతున్నాను, నేను చెయ్యాలని ఆశ ఉంది, ఉపవసించాలనుకుంటున్నాను, కానీ ఉపవాసాన్ని నేను ఉండలేకపోతున్నాను. కాబట్టి అటువంటి మైండ్ నాకు ఇవ్వండి, ఇంకా తీవ్రతలోకి వెళ్ళాలి, దయచేసి అటువంటి కృపనివ్వండి అని ప్రార్థన చేసినప్పుడు, ఇదిగో మీరు ప్రార్థిస్తూ ఉండగానే 100కి 100% ప్రార్థన ఆత్మ దైవ సంబంధమైన శక్తి మిమ్మల్ని తాకుతుంది. చచ్చిపోయేంత వరకు మీరు తప్పిపోని విధమైన శక్తిని మీరు అనుభవిస్తారు.